టాలీవుడ్ లో హీరోయిన్లు రెమ్యునరేషన్ తగ్గించుకుంటూ పోతుంటే హీరోలు రివర్స్ గేర్ వేశారు. మొన్న నిఖిల్, నిన్న అడివిశేష్, ఇప్పుడు సీన్ లోకి వచ్చిన సిద్ధు జొన్నలగడ్డ అంతా వాళ్ళ వాళ్ళ పారితోషికం పెంచేశారు. షాక్ ఇచ్చే రేంజ్ లో రెమ్యునరేషన్ తో పరేషాన్ చేస్తున్నారు.
డీజే టిల్లుతో ఫస్ట్ హిట్ సొంతం చేసుకున్న సిద్ధు జొన్నలగడ్డ డీజే టిల్లు పార్ట్ 2కి 6 రెట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడట. కోటి నుంచి ఒకేసారి 6 కోట్లకు తన పారితోషికం పెంచేశాడట. నిజానికి మీడియం రేంజ్ హీరోలకున్న బ్యాచ్ అంతా ఇప్పుడు సడన్ గా పారితోషికం 5-6 రెట్లు పెంచుతున్నారు. మేజర్తో పాన్ ఇండియా హిట్ సొంతం చేసుకున్న అడివిశేష్ ఆ సినిమా హిట్ అయిన ఇన్నాళ్లకు తన రెమ్యునరేషన్ 8 కోట్లకు పెంచాడట. మేజర్ హిట్ అయిన తర్వాత హిట్ 2 మూవీ చేసిన అడివిశేష్ ఈ సినిమాకు మాత్రం 2 కోట్లే రెమ్యునరేషన్ తీసుకున్నాడు. మేజర్ మూవీ కంటే ముందే కమిట్ అయ్యాడు కాబట్టి హిట్ 2కి అంత తక్కువ తీసుకున్నాడట. హిట్ 2 కూడా బ్లాక్ బస్టర్ అవడంతో ఇక తన పారితోషికాన్ని 2 నుంచి 8 కోట్లకు పెంచేశాడు. ఇక నిఖిల్ సిద్ధార్థది కూడా అడవిశేష్ స్టైలే అంటున్నారు. తను కూడా 2 నుంచి 7 కోట్లకు తన రెమ్యునరేషన్ పెంచాడు. కాకపోతే పాన్ ఇండియా హిట్ వచ్చాక పెంచాల్సిన తన పారితోషికాన్ని ఆ తర్వాత నిదానంగా పెంచాడు. కార్తికేయ 2తో పాన్ ఇండియా లెవెల్లో వసూళ్లతో డబుల్ సెంచరీ కొట్టాడు నిఖిల్. ఇప్పుడు 18 పేజెస్ అంతకు ముందే కమిట్ అయిన మూవీ కాబట్టి పాత రెమ్యునరేషనే తీసుకుని కొత్త సినిమాలకు కొత్త రేట్లు అనేస్తున్నాడట.